హాయ్ అండి, welcome back to our channel. Chicken curry ఎలా వండుకోవాలో చూద్దాం. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని నూనె వేసి వేడవనివ్వాలి. నూనె వేడైన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టి వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసి కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే కర్రీ చిక్కగా వస్తుంది. కొంచెం పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది కర్రీకి. కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మగ్గిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసుకున్న తర్వాత కలిపి మూత పెట్టి కొద్దిసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా కొద్దిసేపు మగ్గేయడం వల్ల బాగుంటుంది. ఇగో ఇలా మగ్గితే సరిపోతుంది. తర్వాత కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా గరం మసాలా, వేసి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఈ ఉప్పు కారాలు చికెన్ పీసెస్కు పట్టాలి. ఇలా మగ్గితే సరిపోతుంది.
నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా అయిపోతుంది ఇలా చేసుకోవడం వల్ల. కొన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్, ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పుదీనా. ఈ పుదీనా ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది చికెన్ కర్రీ. నేనైతే ఇలాగే చేసుకుంటాను. మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అట్లాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, ఏ ఊరు నుంచి వీడియో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. Thank you for watching.